Welcome to Neti Charitra news channel.
అధ్యక్షులు యాదగౌడ్ గారు, సిపిఐ ప్రజాపంథ నాయకులు ప్రభా, సిపిఐ కంజర్ల బొమ్మన్న గారు, మా నర్సగౌడ్ గారు మూకుదెబ్బ క్షమించాలి. ఎంఆర్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కూడా సావు బతుకు కూడా వేస్ట్ అని చెప్పి ఇక ఇజ్జత్కు ఇజ్జత్ నిలబెట్టడానికి వచ్చినటువంటి మా అన్నలకు అందరు కూడా పేరు పేరు నమస్కారం. ఇలా వింటుంటేనే నిజంగా ఎంతో బాధ అనిపిస్తుంటుంది. ఆ రోజు తెలిసినప్పుడు శ్రీరామనవమి రోజు గుళ్ళోకి వెళ్తే గుళ్ళే నుంచి మీరు వెళ్ళిపోవాలన్నప్పుడు ఎంత బాధపడి ఉంటారు మా అక్కలు, ఎంత బాధతో వచ్చి ఉంటారు, మేము ఏం పాపం చేసినాం గుళ్ళ నుంచి మమ్మల్ని నిలబెట్టిండ్రు అని చెప్పి ఎంత బాధపడి ఉంటారు అని చెప్పి చాలా దుఃఖం అనిపించింది. ఆ రోజు ఫోన్ చేసి అడిగితే, అన్నా ఇవాళ ఒక్కటే రోజు కాదు, ఇది చాలా రోజుల నుంచి జరుగుతున్నాయి, ఒక గౌడ కులస్తులే కాదు, ఈరోజు యాదవ కులస్తులు నాగంపేటలో కానీ, మెండోరలో కానీ, పల్లికొండలో కానీ, చెన్నల్లో గొర్రెలు మేపడానికి పైసలు ఇవ్వాలి, గొర్రెలు ఇవ్వాలి, మేము ఎక్కడ చెప్తే అక్కడ ఆపాలి బిడ్డ. గోంచెర్లు కానీ గొర్రెలు ఆపకుంటే మీ గొర్రెలు ఖతం చేస్తామని నదిలో గొర్రెలు పడేసిండ్రు, ఇరవై ముప్పై గొర్రెలు కోసుకొని తిన్నారు, భయభ్రాంతులకు గురి చేసిండ్రు అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక మా చేపలు పట్టుకోవడానికి.
కొంచెం పక్క జరుగులన్నా.
అన్న పోడు కాదే, మీకోసం కూడా లాంగ్ ఉంటే మంచిగా లాంగ్ ఉన్నారు.
అట్లా అట్లా వెళ్ళండి.
అరే ఆగురు బై.
పర్లేదు పర్లేదు మంచిగా క్యాచ్
అమ్మ కొద్దిగా లాంగ్ ఉన్నారు కొద్దిగా. ఇగో ఇటు జరుగురు, ఇటు జరుగురు అమ్మ.
అన్న టాపిక్ టాపిక్.
మిత్రులారా, నిజామాబాద్ జిల్లాలో ఆర్మూర్ రెవెన్యూ డివిజన్లో కుల వృత్తులు, చేతి వృత్తులపైన వీడీసీల ముసుగులో పెత్తందారులు ఆర్థిక ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది బీసీల్ని, దళితుల్ని. అందుకని ఇవాళ దీనికి ఉదాహరణగా రాంపూర్, తాళరాంపూర్లో దాదాపు ఆరు నెలల క్రితం గీతా వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్న కుటుంబాలకు ఆదేశాలు ఇచ్చారు, తాటి చెట్లు మాకు రాసివ్వాలని. ఇది ఎక్కడే అన్యాయం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదే నేపథ్యంలో మహిళల్ని దాదాపుగా గుడి నుంచి గెంటి వేయడం అనేది అన్యాయం అని చెప్పేసి దరఖాస్తులు ఇస్తే కూడా ఇప్పటికీ చర్య తీసుకోలేదు. అందుకనే ఇలా వేలాది మంది చలో ఆర్మూరు, చలో ఆర్డీఓ కార్యక్రమానికి వచ్చారు. అయినా ఆరు నెలల నుంచి పోలీసులు, అట్లా ఎక్సైజ్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు ఇవన్నీ కూడా రెవె దాదాపుగా వీడీసీలకు లొంగి వీడీసీల వాళ్ళని రక్షణ కల్పిస్తూ ఈరోజు బీసీలకు, ఎస్సీలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. తస్మత్ జాగ్రత్త. మేము పదిహేను రోజుల వరకు మేము టైం ఇచ్చాం. ఈ పదిహేను రోజుల్లో సమస్య పరిష్కారం చేయకపోతే చలో నిజామాబాదు దీంతోనే ఆగదు, చలో రేవంత్ రెడ్డి కూడా పిలిపి కూడా పిలిపిస్తాం. ఇది రాజకీయాలకు అతీతంగా, ఇది ఎవరో కొంతమంది బట్టగాల్సి మీద పడేస్తా ఉన్నారు. రాజకీయాలు ఉన్నాయి, ఇందులో ఏం రాజకీయాలు లేవు, ఉందే మా వృత్తిని కాపాడుకోవడం మా రాజకీయం అని చెప్పేసి గుర్తు చేస్తూ ఉన్నారు.
గ్రామ కమిటీల ఆగడాలు నిరసిస్తూ ఈరోజు చలో ఆర్మూర్ చేపట్టడం జరిగింది. గ్రామాలలో కులవృత్తిదారుల మీద జరుగుతున్నటువంటి ఆగడాలు నిరసిస్తాము. ఇవాళ కేవలం తలారాంపూర్ ఒకటే కాదు, తలారాంపూర్తో పాటు అనేక గ్రామాలలో ఇవాళ గ్రామ కమిటీలు కప్పము వసూలు చేసేటువంటి కార్యక్రమాలు మొదలుపెట్టినాయి. గౌడ, గీత, గమ్మరి, కుమ్మరి, వడ్లంగి, గంగపుత్ర అన్ని కులాలలో రజకులు, యాదవులు, చివరికి వస్తే నాయి బ్రాహ్మణులు గడ్డంగీకాలంటే కూడా ఇరవై రూపాయలకు పెట్టి తీయాలంటే దుర్మార్గమైనటువంటి ఆంక్షలు పెడతారు. కాబట్టి ఈ ఆంక్షలన్నింటినీ నిరసిస్తూ మేము పోరాటం చేస్తాం. జేఏసీ తరపున ఈ జేఏసీ పోరాటం నిరంతరంగా కొనసాగుతుంది. ఇప్పటితోటి ఆగది. చలో నిజామాబాద్ పోతామా, చలో ఢిల్లీ పోతామా, చలో హైదరాబాద్ పోతామా అటువంటి కాదు. చివరికి గ్రామ కమిటీలను రద్దు చేసేంత వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం.
Thanks for watching. Like, share and subscribe.